నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సనాతన ధర్మం కోసం అహర్నిశలు శ్రమించేటటువంటి ఫైటర్ radha manohar das గారితో మనం ఉన్నాం, మాట్లాడదాం. ప్రభుజీ నమస్తే.
హరే కృష్ణమ్మ. చాలా రోజుల తర్వాత
చాలా రోజుల తర్వాత ఎలా ఉన్నారు ప్రభుజీ?
అలాగే ఉన్నా.
ఎప్పటికీ అలాగే ఉంటారు. You are always fighter. రాముడి సన్నిధానంలో ఈ రోజు మీతో ఇలా మాట్లాడటం చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ తీసుకొచ్చినటువంటి టాపిక్స్ మాత్రం డెఫినెట్ గా ఇబ్బంది పెట్టేటటువంటి టాపిక్స్, ఫ్యాన్స్ ని ఇబ్బంది పెడతాయి. బట్ మాట్లాడాల్సింది అసలు సిసలు హీరోల గురించి. ఇప్పుడున్నటువంటి వైనం గురించి మనం ఒక్కసారి చూస్తే విలన్లని హీరోలుగా చేసేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అదే రావణాసురుడు అనుకోండి, ఇప్పుడు లేటెస్ట్ గా కర్ణుడు. కర్ణుడు ఏ విషయంలో హీరో అవుతాడు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకుంటే ఆయనకి సింపతి వర్కౌట్ అయినంతగా ఇంకా ఎవ్వరికి వర్కౌట్ కాదేమో అని అనిపిస్తుంది ఒక యాంగిల్లో. ఇంకా ఆయన వీరుడు, యోధుడు, అర్జునుడి కంటే గొప్పవాడు, ఇట్లా రకరకాల మాటలు. కాదు, ఇట్లా మహాభారతంలో ఇలా ఉంది, మేము విన్నాము లేదా చదువుకున్నామంటే నీకేం తెలుసు అని ప్రశ్నించేటటువంటి సో కాల్డ్ ఫ్యాన్స్ అనాలా, హిందూస్ అనాలా, అర్థం కానటువంటి పరిస్థితి. సో చెప్పండి సార్, మీకు టాపిక్ ఏంటో తెలుసు. కల్కి ఆదిపురుష్ గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. కల్కి గురించి చెప్పండి సార్.
హరే కృష్ణ. నిన్న సెకండ్ షోకి వెళ్ళాం ఏదో హాల్లో. సినిమా చూడకముందే నేను రివ్యూ మీద రివ్యూ ఇచ్చా. అంటే ఆ రివ్యూని బట్టి పాజిటివ్గా ఫీల్ అయ్యి పాజిటివ్గానే నేను రివ్యూ ఇవ్వడం జరిగింది. 2 డేస్లో 2 lakhs మంది చూశారు అది వేరే ఛానల్లో. అయితే నిన్న సినిమాకి వెళ్ళాం. కేవలం 600 కోట్ల బడ్జెట్ ఎందుకో మనకి తెలియదు. కేవలం సినిమా అంతా చీకట్లో నడిచింది. బాహుబలిలా ఫీల్ గుడ్ లేదు, సబ్జెక్టు ఎక్స్ప్లెనేషన్ వివరంగా లేదు. అలా మెరుపులాగా తీసుకురావడమే తప్ప. ఆ పిల్లవాడు ఏం పేరు,
నాగశ్విన్ డైరెక్టర్
డైరెక్టర్ ఓకే, అర్జునుడి పాత్ర
విజయ్ దేవరకొండ
అలా ఒక మెరుపులా వచ్చాడు. మళ్ళీ ఇతను కర్ణుడని మనం ఫీల్ అవ్వాలి ఆ విధంగా ఏదో అంటే దాన్ని ఏమంటారు, చెప్పి చెప్పక
చూపించి చూపించి
ఏదో అలా ఏమిటో అసలు అలా వాళ్ళ మరి ఆ నాగశ్విన్ ఏమనుకున్నాడో. ఇప్పుడు అందరూ మహాభారతం చదివి సినిమాకి వెళ్తారా ఏంటి? కాదు కదా. కొత్త వాళ్ళకి ఏమర్థమవుతుంది? నేను హాల్లోంచి బయటకు వస్తూ చెప్పాను, ఆ మాట మళ్ళీ చెప్తున్నా, ప్రభాస్ ఉన్నాడు ఆ మేనియా మీద, అది ఆ జోష్తో నడిచింది తప్ప సినిమా 3 గంటలు కూర్చుని చూడడం అంటే సేమ్ ఒకే చీకటి, ఏవో ఆ వెహికల్స్ అది అంటే అసలు అంటే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే సబ్జెక్టుని టచ్ చేసినందుకు నాగార్జున ఖచ్చితంగా అప్రిషియేటబుల్, మెచ్చుకోవాలి. ఎందుకంటే పురాణాన్ని టచ్ చేయడం, ప్రపంచానికి మహాభారతం లాంటి ఇతిహాసం గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగించడం, ఆ విషయంలో హ్యాట్స్ ఆఫ్ టు నాగార్జున. ఎందుకంటే అందరూ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాళిదాస్ కవిత్వం కొంత, సినిమా వల్ల పైత్యం అంత. ఈ పైత్యం ఇప్పటి నుంచి కాదు, ఈ సినిమా ఇండస్ట్రీ మొదలైనప్పటి నుంచి అని చెప్పక్కర్లేదు, కానీ ఒక 50-60 ఏళ్ళ నుంచి ఉందని చెప్పచ్చు. తెలుగు సినిమా వయసు దాదాపు 90 ఏళ్ళేమో. త్యాగయ్య గారు, నాగయ్య గారు త్యాగయ్య సినిమా తీశారు, ఇప్పటికీ ఎవర్ గ్రీన్. లవకుశ ఎవర్ గ్రీన్. ప్రక్షిప్తాలు ఏం లేవు, ఉన్నది ఉన్నట్టు. వాళ్ళకు కూడా భయం ఉండేది, నటించే వాళ్ళకి కానీ, దర్శకులకు కానీ, నిర్మాతలకు కానీ. ఇప్పుడు భయం భక్తి ఆ రెండు లేవు కాబట్టి ఎలా తీసినా చూస్తారు కాబట్టి, ఎవడు క్వశ్చన్ చేయడు కాబట్టి.
క్వశ్చన్ చేస్తే తిడుతున్నారు కాబట్టి ఫ్యాన్స్, సో కాల్డ్ ఫ్యాన్స్.
కాదు కాదు, తిట్టిన అయినో తెలుసు తెలుసు, తిట్టినంత మాత్రాన అబద్ధం నిజం అవదుగా.
లేదు సార్, ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి మాట్లాడడం జరిగింది. డెఫినెట్లీ. ఎవడు చెప్పాడు మీకు కర్ణుడు ప్రభాస్ అని ఎవడు చెప్పాడు అని అంటారు. అసలు టీమే.
ఇప్పుడు ఆ బాణం పట్టుకున్నది అదొక దండం ఉంది కదా, ఆ దండం ఎవరిదని చెప్పారు?
అశ్వత్థామది, అశ్వత్థామ ఉంది కానీ కర్ణుడా?
అశ్వత్థామ దగ్గర ఉంది, కానీ అది ఎవరిది? కర్ణుడిదని చెప్పారు. అతను చెయ్యి పెట్టగానే ఆ ఆకుపడి అతను టచ్ చేసి ఆ బలం వచ్చి, ఇది ఇప్పుడు నేనేమంటాను, why don't you give clarity
Yeah, definitely clarity అవసరం కదా. ఒక పురాణం గురించి లేకపోతే ఇతిహాసం గురించి తీసినప్పుడు క్లారిటీ అవసరం.
చక్కగా.
అలాగే ఉంది మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి
ఇప్పుడు మన దగ్గర సబ్జెక్ట్ ఉంది, మన పురాణాలతో మన ఇతిహాసాలతో 1,00,000 సినిమాలు తీయచ్చు.
డెఫినెట్లీ.
మొన్న ఎవరో ఇంటర్వ్యూలో అడిగారు వేరే చోట, మీకు సినిమా అంటే ఎందుకు ఇంట్రెస్ట్ అన్నారు. సినిమా గొప్ప మాధ్యమం
యా, మంచి మీడియం.
కాబట్టి ఎవరైనా నిర్మాత వస్తే బోల్డ్ అని తీస్తాను నేను చెప్పా. ఎందుకంటే
అదే ఇప్పుడు సినిమా గురించి మాట్లాడితే ఈ టాపిక్ కూడా వస్తుంది. ఒకసారి సినిమా తీసి చూపించు, ఆ తర్వాత మాట్లాడు, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు సార్?
ఇది నేను వాళ్ళ వైపు మాట్లాడతాను. ఇప్పుడు నేను ఇప్పుడు కాసేపు నాగార్జున వైపు మాట్లాడతాను. ఎందుకంటే నాగార్జున దగ్గర సత్తా ఉందని నిర్మాతలు నమ్మారు.
సో నాగశ్విన్ ఏం తీసినా చూస్తారు అనేటువంటి జనం కూడా ఉన్నారు కాబట్టి, not only Nag Ashwin, public ఆ సొమ్ము ఆ దమ్ము ఉండబట్టి అతను ఏం తీయాలనుకున్నాడో తీసాడు. ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేస్తున్నాం, నేను కాసేపు వాళ్ళ నాగశ్విన్ తరపునే మాట్లాడతా. ఎవరైతే కామెంట్ చేస్తున్నారో కేవలం కామెంట్ చేస్తే పని అవ్వదు. If you don't like a rule, follow the rule and come to the up and change the rule.
True,
అలా నువ్వు ఏదైతే ఇది సరైంది కాదని ఫీల్ అవుతున్నావో అది సరైంది అని చూపించే స్థాయికి నువ్వు రా. లేదు వాళ్ళు నీ మాట వినారా చేయి.
beautiful.
రెండున్నాయి. ఇది ఉదాహరణ కూడా చెప్తాను. కెమెరామ్యాన్ గంగతో రాంబాబు, ఆ సినిమా గుర్తుందిగా?
గంగతో రాంబాబు.
ఆ సినిమాలో ఒక 30 సీన్లేమో 32 తెలంగాణకి కొంచెం వ్యతిరేకంగా తీశాడని పూరి జగన్నాథ్ అంతకుముందు 2012లో బిజినెస్ మ్యాన్ తీశాడు.
అవును.
ఈ బిజినెస్ మ్యాన్ తీసినప్పుడు అశ్వమేధ యాగం గురించి దాని మీద కొన్ని డైలాగ్స్ చెప్పిస్తాడు మహేష్ బాబుతో. నేను చేసేది అప్పుడు వాళ్ళు చేసిందే అన్నట్టుగా. ఇప్పుడు టాపిక్ ఏదో అది కంటిన్యూ చేయొచ్చు, ఇది పోల్చి చెప్పడం ప్రతిదానికి. నేను ఒకరింటికి వెళ్ళాను, ఆ సినిమా రిలీజ్ అయిన కొత్తలో టీవీ ఆన్లో ఉంది. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని బజరంగ్ దళ వాళ్ళు ఆరోపిస్తున్నారు అని యాంకర్ అడిగాడు. ఎవరిని? ఈ పూరి జగన్నాథ్.
Puri Puri
Puri Jagannadh ఏమన్నాడంటే, అసలు ఈ మనోభావాలు ఎవరు కనిపెట్టాడో అది పీకి పిసికేయాలి అన్నాడు.
Ram Gopal Varma school.
ఆ స్కూల్ని బట్టే సోలు.
Definitely.
So అలా అన్నాడు. నేను చూశాను. ఇది జరిగిన 6 నెలలకో 1 ఇయర్కో మరి గంగతో రాంబాబు వచ్చింది. అప్పుడు మనోభావాలు ఒకటి దెబ్బతినలే. అప్పుడు పూరి జగన్నాథ్ కారు దెబ్బతింది. అప్పుడు సినిమా హాళ్ళు అద్దాలు దెబ్బతిన్నాయి. పూరి జగన్నాథ్ ఇంటి అద్దాలు దెబ్బతిన్నాయి.
Right.
అప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చాను. ఎక్కడ? నిర్మల్లో ఎక్కడైతే అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడాడో అదే ప్లేస్లో నేను మాట్లాడుతూ, దెబ్బ తినాల్సిన తింటే ఏది సరవ్వాల్సిందో ఉందో సరవుతుంది అని. మనోభావాలు ఒకటి దెబ్బతింటే మనోభావాలు సరవ్వవు, దెబ్బ తినాల్సినవి తింటే మనోభావాలు దెబ్బ తినకుండా ఉంటాయి.
Right.
So కాబట్టి అతను వెంటనే ఆ 32 సీన్లు కట్ చేశాడు. కాబట్టి నీకు దమ్ముందా, అలా ప్రవర్తించు, నీదేదో నీది, నీ చరిత్ర కాని దాన్ని ఖండించు.
Right.
లేదు నువ్వే సినిమా తీ, ఇది నిజం, అది చూపించు.
ప్రభుజీ అదే ఎగ్జాక్ట్లీ ప్రభుజీ, ఇది ఖండిస్తున్నందుకు తిట్లని తినాల్సిన పరిస్థితి ఉంది.
కేవలం కామెంట్ చేసేస్తే ఉపకారం లేదు.
సినిమాని సినిమాలా చూడు. ఇప్పుడు సలార్ సినిమా వచ్చింది, ఎవడు ఖండిస్తాడు, ఎవడు మాట్లాడతాడు దాని గురించి చూస్తాం. It's a commercial film. But ఒక ఇతిహాసం గురించి మాట్లాడినప్పుడు తప్పులున్నాయి అని మాట్లాడితే తిట్లు తినే పరిస్థితి ఉంది జనాల నుంచి. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు ప్రభుజీ?
జనాలు అనకండి, మూర్ఖులు అనండి.
సరే, మూర్ఖులు, డెఫినెట్లీ మూర్ఖులు.
ఇప్పుడు నాకు మీ ఫాదర్ గురించి తెలీదు, మీరేం చెప్తే అది నిజం, ఎందుకంటే ఆయన మీ ఫాదర్ కాబట్టి కదా, వ్యక్తిగతం.
అవును,
అలాగే అతను లేదా నేను. ఇప్పుడు రాముడు లేడు అనేటువంటి బ్యాచ్ ఒకటి ఉంది. ఈ దరిద్రులు, ఏ పదాలు తీయకండి, ఈ దరిద్రులు జై రావణ అంటుంటారు. రామాయణం అబద్ధం అనేటువంటి నీచ్ కమీన్.
నీకు రావణుడితో ఏం పని?
రామాయణమే అబద్ధం కదా వాడి లెక్క ప్రకారం.
అవును అవును, రావణుడితో ఏం పని?
రామాయణమే లేనప్పుడు అందులో రావణుడిని ఎలా నమ్ముతావు నువ్వు?
అదే అంటున్నా, అదే అంటున్నా.
రావణుడు ఉన్నాను నువ్వు నమ్ముతావా? రావణుడు పేరు మీద జయంతులు చేస్తావా? రావణాసురుడు మా వర్గం అంటావా? 10 lakhs ఇస్తా అని చెప్పి 4 ఏళ్ళు అయింది, ఎవడు రాలే.
ఓ, హిందువులకు కూడా ప్రకటించారా?
ఎవడైతే ఏంటమ్మా, ఎవడైతే ఏంటి? కాబట్టి మీ నాన్నగారి గురించి మీరు చెప్పాలి, అలాగే రామాయణం గురించి వాల్మీకి చెప్పాలి.